Car party Khalas, Congress కు మరో సీటు. అనుకున్నట్లే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చక్రం తిప్పుతోంది. ఎంపీ ఎన్నికలకు ముందే మరో ఘోర ఓటమి మూట కట్టుకోబోతుందట కారు పార్టీ. అదే మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక. అక్కడ బీఆర్ఎస్ పార్టీకే అధికంగా ప్రజాప్రతినిధులున్నారు. అయితే గత ప్రభుత్వ నిర్వాకం నిర్లక్ష్యంపై గుర్రుగా ఉన్నారంట వాళ్ళంతా. మరికొద్ది రోజుల్లో వాళ్ళ పదవి గడువు ముగుస్తున్న తరుణంలో ఈ ఉప ఎన్నిక గత ప్రభుత్వంపై కక్ష కసి తీర్చుకోవడానికి వచ్చిన ప్లాట్ఫామ్ గా నేతలు భావిస్తున్నారట. ఇప్పటికే కొంతమంది నేతలు కారు దిగి కాంగ్రెస్ కు జై కొట్టగా ఇంకొద్ది మంది మాత్రం కండువా మార్చకపోయిన కాంగ్రెస్ కే సై అంటున్నారట. గతంలో తమకు నిధులు లేకుండా చేసిన బీఆర్ఎస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్తామని అంటున్నారట స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. అయితే కష్టకాలంలో తోడుండండి కేటీఆర్ స్వయంగా విజ్ఞప్తి చేసినా ఫలితం లేదని తెలుస్తోంది. ఇక అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేసుడు తమ భవిష్యత్తుకు మంచిది కాదనే నిర్ణయానికి నేతలు వచ్చినట్లు సమాచారం. అటు ఓడిపోయే సీటు కాబట్టే ఆ పార్టీ అభ్యర్థి ఎంపిక విషయంలోనూ లైట్ గా తీసుకుందంట బీఆర్ఎస్ పార్టీ. ఈవెన్ మాజీలు సైతం ప్రభుత్వం దృష్టిలో పడుటెందుకు అని కొన్ని చోట్ల సైలెంట్ గా ఉంటున్నారట. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ గెలుపు ధీమాతో గట్టిగా ఉంది. భారీ మెజార్టీతో గెలిచి తీరుతామని కాన్ఫిడెంట్ గా ఉన్నారు ఆ నేతలు. అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Manne Jeevan Reddy clean image ఉండడం కూడా కాంగ్రెస్ కు కలిసొస్తుందని భావిస్తున్నారట. అటు సీఎం సొంత జిల్లా కావడం, ఆయన ప్రత్యేకంగా పర్యవేక్షిస్తుండడం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు నల్లేరు మీద నడకే అని గట్టిగా నమ్ముతున్నారంట ఆ పార్టీ నేతలు.